10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరుపుకోవడం జరిగింది. చాలా చక్కగా యోగా టీచర్సు, మాతో పాటు జిల్లా ఎస్పీ గారు, ఎంసీ గారు, సిఓ జెడ్పీ గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, డిప్యూటీ మేయర్ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం, అలాగే వివిధ విద్యార్థులు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. దీంతోపాటు అందరూ కూడా ప్రతిరోజు మీరు మంచి అలవాట్లు ఉన్నటువంటి యోగా, ధ్యానాన్ని పాటించాలని మీ అందరికీ కోరుతూ, అలాగే చిన్న పిల్లలకి కూడా ఈ యొక్క అలవాటుని పెంచాలని కోరుతున్నాను.
सबके मन मंदिर में अखंड।
ఆర్డిటి వారికి చెందిన హియరింగ్ ఇంపేర్ పిల్లలు
వీటి అర్థం కలిసి నడుద్దాం, కలిసి పలుకుదాం.
ఇప్పుడు యోగాసన protocol AYUSH department yoga instructor Krishnaveni గారిచే.
శరీరం సడలించే ప్రక్రియలు చేద్దాం. అందరూ లేచి శ్వాస వదిలేస్తూ ముందుకి రొటేషన్, శ్వాస తీసుకుంటూ వెనక్కి, అలాగే శ్వాస వదిలేస్తూ శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస తీసుకుంటూ సమస్థితి తీసుకురావాలి. శ్వాస వదిలేస్తూ కుడివైపున ఎడమ చెయ్యి కుడి భుజాన్ని తాకే విధంగా వెనక్కి ట్విస్ట్ చేయాలి. శ్వాస తీసుకుంటూ సమస్థితి, కుడివైపున శ్వాస వదిలేస్తూ ఎడమ వైపున. ఇప్పుడు అపశ్రవ్య దిశలో
ఉన్నటువంటి ఒత్తిడి తగ్గుతుంది. అదేవిధంగా శరీర భాగంలో ఉన్నటువంటి కటి భాగం బాగా సాగదీయబడుతుంది. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు శవాసనంలో విశ్రాంతి తీసుకుంటాం. రెండు పాదాలు కూడా ఎడంగా పెట్టండి. Both between 1 feet gap.
కుడి బ్రొటన వేలుతో కుడి ముక్కును మూసేస్తాం. ఎడమ ముక్కు నుంచి శ్వాసను బయటికి వదిలేస్తాం. మళ్ళీ తర్వాత శీతలి ప్రాణాయామ.
వదిలేస్తూ తీసుకురావాలి. భుజాల కదలికలు.
ప్రతి ఒక్కరి ఆలోచనలు వేరు, ప్రతి ఒక్కరి మార్గం వేరుగా అయిపోయింది. ఆ వాటిలో పాజిటివ్ లేదు, అండర్స్టాండింగ్ పవర్ లేదు. వీటి కారణంగా సంబంధాలు దూరం అయిపోయినటువంటి భగవంతుణ్ణి స్మరించండి. దాని ద్వారా పాజిటివ్ ఎనర్జీ మనకు తెలియకుండానే మనలో ప్రవేశిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. అమృత ఘడియలు నా.
వెనక్కి బాగా ట్విస్ట్ చేయాలి. శ్వాస తీసుకుంటూ కుడివైపున అలాగే కిందికి తీసుకొస్తాం. శ్వాస వదిలేస్తూ ఎడమ కాలు కూడా కిందికి తీసుకొస్తాం. వెనక్కి వంగాలి.
అవకాశం ఉంటుంది.
काम समाज और
ముఖ్య అతిథి గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారిని తన సందేశాన్ని ఇవ్వవలసిందిగా చేయాలి. చేతులు ఈ విధంగా ముందుకు చాచండి. సారు చెప్పినట్లు చెప్పండి.
हमें మన పిల్లలు ఈ విధంగా తయారయ్యే విధంగా ప్రోత్సహించాలి.
నెక్స్ట్ వి విఘ్నేష్. ఎవరు విఘ్నేష్? ఎవరు? Yoga coach Uma, please come forward.